హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను మీ యాంకర్ చార్ని రోజు నేనైతే వసంత యోగా అకాడమీలో అయితే ఉన్నాను ప్రస్తుతం మనతో పాటు వసంత లక్ష్మి మేడం ఉన్నారు ఈ రోజు ఒక మంచి రెసిపీ చెప్పబోతున్నారు ఏంటి అంటే వెయిట్ లాస్కి అలాగే మన బాడీలో ఉంటే మ్యాక్సిమం స్టమక్కి సంబంధించిన యాసిడిటీ కూడా మీరు ఆ ప్రాబ్లం చెప్పండి దానికి సంబంధించి నైన్టీ నైన్ పర్సెంట్ మన బాడీలో వర్క్ చేస్తుందంట అసలు ఆ రెసిపీ ఏంటి మనం అంత బ్రహ్మాండంగా వర్క్ చేసే రెసిపీ ఏంటి అనేది మేడం మాటలో తెలుసుకుందాం నమస్తే మ్యామ్ నమస్తే సో మేడం ఇప్పుడు అంటే ఇక్కడ ఉన్న ఐటమ్స్ ప్రకారంగా చూసుకుంటే బోర్తి గుమ్మడికాయ ఉంది బోర్తి గుమ్మడికాయ ఇంటి ఇంటి ముందు దిష్టికి తప్పించి నేను ఎక్కువ మట్టుకు తింటారని కూడా తెలియదు అసలు దీనికి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మేడం అసలు బోర్ద గుమ్మడికాయ అసలు చూడంగానే చాలా మంది దీన్ని దేనికి వాడతారు నిజంగా దిష్టికి తప్పి అని అనుకుంటారు కానీ మన శరీరంలో ఫిఫ్టీ పర్సెంట్ రోగాలని జస్ట్ బ్యూర్దిగబడిగా తగ్గించేస్తుంది అంతా బెనిఫిట్స్ ఉంటాయి దీంతో ఉండే ప్రోటీన్స్ తెలుసుకున్నామంటే వాల్యూస్ తెలుసుకున్నామంటే ఖచ్చితంగా ఇంకా ప్రతి ఒక్కరు ఓహో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఈ మధ్యకాలంలో బాగానే వాడుతున్నారు ఇంకా మనం నాలెడ్జ్ని బాగా ఇంప్రూవ్ చేద్దాము అని చెప్పి ఇలా రెసిపీస్ తో కూడా వస్తున్నాము పర్సనల్ గా కూడా చెప్తున్నాను నాకు వచ్చిన చిన్న హెల్త్ ఇష్యూని అసలు విత్ ఇన్ వన్ వీక్ లో ఎన్ని రోజులు ఒక త్రీ మంత్స్ నుంచి సఫర్ అయ్యాను వన్ వీక్ లో అన్నమాట సో అప్పటి నుంచి నేను బుర్తిగుమ్మడికాయకి ఫేవరెట్ అయిపోయాను సో మేడం కూడా మనకు చెప్తున్నారు పర్సనల్ ఎక్స్పీరియన్స్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ సో అసలు రెసిపీ చూద్దాం ఇక్కడ ఉన్న ఇంగ్రీడియం చూస్తుంటే చాలా అంటే మంచి స్వీట్ అండ్ హాట్ టైప్ ఆఫ్ రెసిపీ అని చెప్పొచ్చు సో మేడం మాట్లాడు తెలుసుకుందాం సో ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాము ఫస్ట్ బూడిది గుమ్మడి బూడిది గుమ్మడికాయ దీనిని ఇలా కట్ చేసుకున్నాం కదా తురుముకున్నాను మొత్తము తురుమేసాము ఇందులో నుంచి నేను పావు చెక్క తీసుకున్నాను సరిపోతుంది తర్వాత దానిమ్మ గింజలు జస్ట్ టేస్ట్ కోసము ఓకే మిరియాల పొడి మిరియాల పొడి ఎందుకు వాడతాము అంటే వాతం చేయకుండా చేయకుండా తర్వాత సాల్ట్ కుండలోనే వేసుకుంటాను పెరుగు కొండ పెరుగు వాడతాము చాలా చాలా ఈజీ అనమాట ప్రాసెస్ అండ్ కూడా ఉంటుంది వెరీ హెల్దీ సో ప్రొసీజర్ లోకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాము తురుముకున్నాం కదా ఈ తురుముకున్న తర్వాత వాటర్ తీసేసుకోవాలి స్ట్రెయిన్ చేసేసుకోవాలి వాటరే ఉండకూడదు మొత్తం స్ట్రైన్ చేసేసుకుందాము ఈ వాటర్ వేస్ట్ చేయకూడదు మా కొబ్బరి మనం బాడీకి చలవ్ చెయ్యాలని అందులో మినరల్స్ బాగుంటాయని ఈ వాటర్ లో ఎన్ని మినరల్స్ ఉంటాయి తెలుసా వైటమిన్ బి బి వన్ బి టూ బి త్రీ వైటమిన్ సి లెమన్ లో ఉండే వైటమిన్ సి కంటే ఎక్కువ వైటమిన్ ఉంటుంది ప్రోటీన్ జింక్ పొటాషియం ఇన్ని మినరల్స్ ఉంటాయి ఇందులో ఈ వాటర్ లో తెలియకుండా చాలా మంది దీన్ని అసలు వాడడం తగ్గించేశారు ఇప్పుడు మనం ఖచ్చితంగా మళ్ళీ వాడుకోవాలి మేడం మరి ఇందాక మీరు ఫస్ట్ లో మాట్లాడుతూ పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నారు కదా మరి అసలు ఏమైంది ఏమైంది యా యా యాక్చువల్ గా నేను యోగా టీచర్ కదా సో కంటిన్యూస్ గా యోగా చేస్తూ ఉంటాను క్లాస్ బై క్లాస్ క్లాస్ బై క్లాస్ సో అలా తినకుండా ఎక్కువసేపు ఉండడం వల్ల పొట్ట ఎంటీ గా ఉండి బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు అల్సర్ ఫామ్ అయిపోయింది అసిడిటీ వచ్చింది ఓకే బాగా అది కూడా హైపర్ అసిడిటీ వచ్చేసింది ఎందుకంటే కంటిన్యూస్ గా షుగర్స్ ఉండడం ఇట్లా తినట్లేదు సో బాగా ఫామ్ అయిపోయి విపరీతంగా నాకు మెడిసిన్ యూస్ చేయడం ఇష్టం లేదు ఇంకా ఇంకా కాదు అని మెడిసిన్ కూడా వెళ్ళాను బట్ వన్ టాబ్లెట్ టూ టాబ్లెట్ తీసుకోంగానే ఇక నా వల్ల కాలేదన్నమాట ఇది మన బాడీకి నాచురల్ తప్ప వేరే ఏది సూట్ అవ్వట్లేదు అందుకని చెప్పి మళ్ళీ నేను రీసెర్చ్ స్టార్ట్ చేశాను ఏం చేస్తే బాగుంటుంది ఎట్లా ఫుడ్ లో చేంజెస్ చేసుకుంటూ వచ్చిన వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం అలాగా అయితే అలా అన్ని తీసుకున్న తర్వాత అయినా కూడా నాకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది ఫిఫ్టీ పర్సెంట్ కూడా నాకు ఎప్పుడు గొంతులో మంటలాగా పుల్ల తేన్పుల్లాగా ఇలా వచ్చేస్తుంది అనమాట ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉండింది ఉండింది తర్వాత మా గురువు గారు అనమాట ఇలా బూర్ద గుమ్మడికాయ ఒకసారి నువ్వు జ్యూస్ తాగడం స్టార్ట్ చేయమ్మా ఎంటీ స్టమక్ తోటి అని చెప్పి అంతే చార్మి కరెక్ట్ గా బూడిద గుమ్మడికాయ జ్యూస్ ని వన్ వీక్ తాగాను రెగ్యులర్ గా మార్నింగ్ మార్నింగ్ డైలీ క్లాస్ అయిపోయిన తర్వాత తాగేదాన్ని అసలు ఎంత హార్బుల్ గా ఉన్న మంట కాస్త అసలు ఉన్నది అన్న గుర్తు లేకుండా మానిపోయింది అది కూడా నాకు చాలా రోజులు సఫర్ అయ్యాను దాంతో త్రీ టు సిక్స్ మంత్స్ కంటిన్యూస్ గా ఉండేది ఏం చేస్తా తగ్గలేదు యాక్చువల్ గా సో అంత నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను బూర్ద గుమ్మడి రెగ్యులర్ గా ఏదో ఒక రూపంలో ఒకరోజు జ్యూస్ చేసుకోండి ఒక రోజు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా రెసిపీ అలా చేసుకోండి ఇంకొకసారి నేను కర్రీ చేసి చూపిస్తాను అసలు ఇవన్నీ ఆ వన్ వీక్ లో ఓకే సో అప్పటి నుంచి డైలీ తాగుతాను నేనే వాడడం మానేలేదు వీక్ లో వన్ ఆ టూ టైమ్స్ వేరే జ్యూస్ ఏదైనా తీసుకుంటాను కానీ మాక్సిమం త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే తీసుకుంటున్నాను ఇప్పుడు ది స్ట్రైన్ చేసేసాం కదా దీనిని బౌల్లోకి తీసేసుకుందాము సో ఇది మేడం పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి బికాస్ చాలా ఈజీ ప్రొసీజర్ పెద్ద కష్టం కూడా ఏమీ లేదు సో నెక్స్ట్ ఏంటి మ్యామ్ ఈ వాటర్ని కూడా వేస్ట్ చేయండి ఇప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం పెప్పర్ వేసేసుకొని దీనిని జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని తాగేయడమే ఏమో ఓకే ఇందులో కోకోనట్ వాటర్ తాగిన దానికంటే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు ఎండకి దెబ్బ వడదెబ్బ దగ్గర నీరసం అయిపోతారా బాగా ఎండకి వెళ్ళి వచ్చి ట్యాన్ అయిపోతారా వాటర్ కంటెంట్ తగ్గిపోతుంటుందా ఇట్లాంటి వాటి అన్నిటికీ పొట్టలో ఉన్న ఎస్ పొట్టలో ఉన్న సమస్యలు అన్నింటికి చాలా మంచిది ఇది ఇలానే తాగేయడమే సో మనకు ఒక రెసిపీలో రెండు వచ్చేసాయి అనమాట దీనికి సంబంధించి పచ్చడి కూడా చేసుకుందాం మనం ఇది ఇప్పుడు ఎన్ని టైమ్స్ తీసుకోవచ్చు మనం డేలో టూ టైమ్స్ తీసుకోవచ్చు మరి అంటే మన ని బట్టి టూ టైమ్స్ తీసుకోవచ్చు ఎస్ ఇప్పుడు మనము రెసిపీలోకి వచ్చేద్దాము బాగా వాటర్ పిండేసిన బోర్తి మురకాయ తురుము తర్వాత కొంచెం సాల్ట్ ఓకే టేస్ట్ కి సరిపడే ఎక్కువ ఏం అవసరం లేదు కొంచెం సాల్ట్ కొద్దిగా పెప్పర్ పెప్పర్ చాలా మంది ఎక్కువ వేసుకుంటూ ఉంటారు అంటే టేస్ట్ కి తగ్గట్టు కొంచమే తర్వాత కర్డ్ చాలా సింపుల్ రెసిపీ కర్డ్ బా కుండలో పెట్టినందుకేమో మేడం మంచి స్మెల్ కూడా వస్తుంది కదా కూడా ఈ ఎండాకాలం చలవ చేస్తుంది మట్టి కుండలు చాలా మంచిది కదమ్మా అంటే ముందటి కాలంలో అలానే ఉండేవారు ఇప్పుడే కొత్త కొత్త నేను ఆల్మోస్ట్ ఇంట్లో మట్టి కుండలు అల్యూమినియం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కోమకర నీటి టేస్టీగా ఉండడం కోసము ఇది బాగా మిక్స్ చేసేస్తాం అంతే అయిపోయిందా అయిపోయింది కూడా పట్టలేదు ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు మనకు అన్ని రెడీగా పెట్టుకున్నామంటే ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు చాలా చాలా బాగుంటుంది మనకు ఇషా ఫౌండేషన్ తెలుసు కదా సద్గురు సద్గురు గారు ఫేవరెట్ ఫుడ్ నేను కూడా విన్నాను యాక్చువల్లీ ఆయన డైలీ మార్నింగ్ పెరుగుతో పాటు తింటారంటే అలాగే జ్యూస్ కూడా తాగుతారు అప్పటి నుంచి గుర్తు రాలేదు లైక్ ఇట్స్ చాలా చాలా మంచిది హెల్తీ వండర్ఫుల్ బెనిఫిట్స్ ఉన్నది వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళకి స్పెషల్లీ ఫైబర్ ఎక్కువ కావాలన్నమాట డైటరీ ఫైబర్ చాలా ఉంటుంది ఇందులో ఓకే వైటమిన్స్ అన్ని వచ్చేస్తాయి మనం తీసుకునే ఫుడ్ లో వైటమిన్స్ ఉండాలి మినరల్స్ ఉండాలి ప్రోటీన్ ఉండాలి కార్బోహైడ్రేట్స్ అలాసలు ఉండకూడదు మినిమల్ ఉండాలన్నమాట అలాంటి ఫుడ్ ఏదైనా ఉంది అంటే ఇలాంటిదే ఇది ఎంత హెల్త్ కి బెనిఫిట్స్ చేస్తుందంటే ఈవెన్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కూడా రెగ్యులర్ గా తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లం క్యూర్ అవుతుంది ఈ అల్సర్ అసిడిటీ ఇట్లాంటి వాళ్ళకైతే ఇంకా అమృతమే అది సో అందుకని ఇది మనం అమృతం అనే పేరు పెట్టుకున్నాను నేనైతే ఇది అమృతం అని చెప్పి తింటానమాట ఇలా మార్నింగ్ అండి ఈవినింగ్ ఈవినింగ్ మనం ఏం తినాలి ఏం వెతుక్కోనింగ్ అలాంటప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవచ్చు లేదా డిన్నర్ ఆప్షన్ లో కూడా తీసుకోవచ్చు ఓకే బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ లో కూడా ఇది చాలా బాగా ఇంకొంచెం అంటే సరిపోతుంది మనకు హెవీగానే ఉంటుంది మా ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఎప్పుడైనా సరే మనకు కొంచెం హెవీగానే అనిపిస్తుంది చాలా చాలా బాగుంటుంది ఇంతే ఈ రెసిపీ అయిపోయింది హ్యాపీగా తినేసేయచ్చు ఇంకా డైరెక్ట్ సో నేను ఇంకోసారి ట్రై చేసి చూస్తాను మేడం ఆల్రెడీ డైలీ టేస్ట్ చేస్తూ ఉంటారు ఇవాళ నేను టేస్ట్ చేస్తాను ఎలా ఉంది ఎస్ ఒకసారి టేస్ట్ చేయండి బామ్మ గ్రెనేట్స్ ఎక్కువ తీసుకుంటాను తను ఫస్ట్ ఏమన్నదంటే గుమ్మడికాయ అనగానే మేడం టేస్ట్ చేసే విషయంలో మీరు చేయండి అన్నది ఇప్పుడు తను ఎలా చెప్తుందో చూద్దాం ఆఫ్ ద రికార్డ్ నేను అదే అన్నాను నిజం చెప్పాను అంటే మేడం నేను ఎప్పుడు పూర్తి గుమ్మకి ట్రై చేయలే ఫస్ట్ టైం మీరు తినండి అని చెప్పాను బౌల్ ఇచ్చేసారా అంత టేస్టీగా ఉంది యాక్చువల్గా నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది మీరు దాని ఆకారం చూసి ఎప్పుడు భయపడకండి వాల్యూస్ని గుర్తించి మనము మన ఫుడ్లో కనుక భాగంగా చేర్చుకున్నాము అంటే ఈ మధ్య బయట అవుట్ సైడ్ ఫుడ్స్ బిర్యానీస్ కావచ్చు సంథింగ్ ఇంకా బాగా హెవీ ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ తిని తిని మన పొట్టంతా డస్ట్బిన్ లాగా తయారైపోయింది ఆ డస్ట్బిన్ కాస్త క్లియర్ చేసేసి మళ్ళీ మన పొట్టని మనకి జాగ్రత్తగా అప్పజెప్పగలిగేంత న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ ఐటెము వీక్ లో కంపల్సరీ టూ టైమ్స్ అయినా తీసుకోండి అందులో సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకి చదువు కూడా చేస్తుంది సో మేడం నిజం చెప్తున్నాను అంటే ఆ టేస్ట్ కానివ్వండి నేను ఫస్ట్ టైం లైక్ నేను చాలా మంది బూడిది గుమ్మడికి లేదు సార్ నేను తినను లేదు మేడం నేను తినను అని చెప్పేదాన్ని బట్ ఫస్ట్ టైం పెరుగు ఉండడం వల్ల అలాగే నీకు అసలు ఏమైనా టేస్ట్ తెలిసిందా పెరుగు కాకుండా ఏం తెలియదు దీనికి టేస్ట్ ఉండదు యాక్చువల్లీ బుడిది గుమ్మడి టేస్ట్ ఏం లేదు అంటే పెరుగు టేస్టే వస్తుంది పెరుగు టేస్ట్ వస్తుంది లేకపోతే కొమ్మగరం కొమ్మగరం అనేది కొంచెం సాల్ట్ అంతే తప్పించి అంటే నాకు ఏదో అడిషనల్ గా యాడ్ చేసామన్నట్టు లేదు బట్ చాలా చల్లగా అండ్ యూ నో మంచి గొంతుకి మనశ్శాంతి ఉంది ఎన్నో రోజుల తర్వాత మంచి సో రియలీ చాలా చాలా హెల్తీ కూడా చాలా మంచిది మనం ఎప్పుడు కూడా కళ్ళకి నచ్చింది టేస్టీ ఫుడ్ అనుకోకూడదు ఇది కళ్ళకి నచ్చుతుంది పుట్టకి నచ్చుతుంది వెరీ హెల్తీ ఈ సమ్మర్ లో కంపల్సరీ ఎవరైతే వెయిట్ తగ్గాలనుకుంటున్నారో వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు అంటే వెయిట్ తగ్గిన వాళ్ళు కొంతమంది స్కిన్ బాగా డల్ అయిపోయి ఉంటుంది కదా అలాంటి ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది స్కిన్ బాగా డార్క్ గా అయిపోతుంటుంది తగ్గిపోతుంది ఆ సో గ్లో కూడా బాగా వస్తుంది చాలా చాలా బాగుంటుంది ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ అంటే చెప్తూ పోతే మనము ఈ వీడియో సరిపోదు సో ఖచ్చితంగా అందరూ ట్రై చేస్తారు అని కోరుకుందాం ఎస్ తప్పకుండా ట్రై చెయ్యాలి అని చెప్పాలి మేము లిటరల్లీ ఎందుకంటే సమ్మర్స్ అసలు ఇంకా మార్చే నడుస్తుంది ఎంత బయటకు వెళ్ళమంటే భయం వేస్తున్నంత దారుణంగా ఎండాలు ఉన్నాయి సో ఇలాంటి టైంలో చాలా చాలా చేస్తుందండి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫుల్ డీటెయిల్స్ మీకైతే చెప్పేసాము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా ఉంటుంది ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు జస్ట్ పోమోగ్రానేటు ఒకటి బుడిది గుమ్మడికాయ పెరుగు కొంచెం సాల్ట్ కొంచెం మిరియాలు ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటే కథ అంటే మీరు మీ హెల్త్ మీ చేతిలోనే ఉంది ఇంకా సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి వెయిట్ లాస్ కోసం ఎవరైతే ట్రై చేస్తారో అల్సర్స్ యాసిడిటీస్ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క సమస్యకి అసలు ఇంకా సమస్యలు ఏవి స్టార్ట్ కాకూడదు మాకు ఏమి రాకూడదు అన్నా కూడా ఇది ది బెస్ట్ అని చెప్పొచ్చు సో ఖచ్చితంగా ట్రై చేయండి ట్రై చేసిన తర్వాత మీకు ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో చెప్పేయండి ఇది వాళ్ళ వీడియో ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం అంతవరకు చూస్తుండండి టీవీ ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మొక్కలకు ప్లాస్మా ట్రీట్మెంట్ ని ఆర్థోపెటిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం ఫ్రీ కన్సల్టేషన్ ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే హాస్పిటల్స్ టూ